నిన్ను శాశ్వత శోభాతిశయముగాను సంతోష కారణముగాను చేసెదను. యెషయా 60వ అధ్యాయము 15వ వచనము. నిన్ను సదాకాలము వెలుగును ప్రసరింపచేయును. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నానని దేవుడు అభయమిస్తున్నాడు. అలాగే బహుతరముల వరకు సంతోష కారణముగాను చేస్తానని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. ఆయన బలిష్టమైన హస్తం క్రింద రెక్కల చాటున సాగిపోవాలి. దేవుడు మాట తప్పనివాడు, నిన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు, అలాగు చేయును. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, నిత్యము ఆయనను స్తుతించు. దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదించును. నిన్ను సంతోష కారణముగా చేసి నిన్ను వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.